Hello friends, నేను rajiv erram. Telangana పాలిటిక్స్లో Jubleehils ఉప ఎన్నిక ఒక పెద్ద హాట్ టాపిక్. స్థానిక ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ చనిపోవడంతో ఈ ఉప ఎన్నిక వచ్చింది. అయితే ఈ సీటును దక్కించుకోవడం కోసం బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా కష్టపడుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy ప్రత్యక్షంగా ఈ ఎన్నికల్లో పాల్గొనడమే, ప్రచారానికి రావడమే పెద్ద హాట్ టాపిక్. అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి B R S party working president K T R కూడా ఈ ఎన్నికను చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉప ఎన్నికల్లో తిరిగి స్థానాన్ని నిలబెట్టుకోవాలని తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఇక బీజేపీ కూడా ఇక్కడ ఓటు శాతాన్ని పెంచుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇక ఈ ఉప ఎన్నికకు సంబంధించి వివిధ రకాల సర్వేలు వస్తున్నాయి. మొన్ననే times of ఇండియాకి సంబంధించి సర్వే వచ్చింది, ఇండియా టుడే కూడా సర్వే చేసింది. అయితే ఈ సర్వేలన్నీ ఇక్కడ బీఆర్ఎస్కు ఆధిక్యాన్ని చూపిస్తుంటే రీసెంట్గా లోక్పాల్ సర్వే వచ్చింది. ఈ సర్వే ఏం చెప్తుందంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ రెండో స్థానంలో, మూడో స్థానంలో బీజేపీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలిచే అవకాశాలు ఉన్నట్లుగా చెప్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ నలభై నాలుగు శాతం ఓట్లు రాబట్టే అవకాశం ఉంది. అదేవిధంగా బీఆర్ఎస్ ముప్పై ఎనిమిది శాతం, ఇక బీజేపీ పదిహేను శాతం, ఇతరులకి మూడు శాతం ఓట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఈ లోక్పాల్ అనే సర్వే సంస్థ చెప్పడం జరిగింది. ఈ Jubleehils అనేది హై ప్రొఫైల్ వ్యక్తులు ఉండేటువంటి నియోజకవర్గం. ఇక్కడ నుంచి ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని చెప్పేసి మూడు పార్టీలు చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నాయి. ఇక బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి సునీత ఎవరైతే చనిపోయారో ఆయన భార్య పోటీ చేస్తున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి చిన్న శ్రీశైలం యాదవ్ కుమారుడు నవీన్ యాదవ్ బరిలో ఉన్నారు. ఇక ఇక్కడ మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే మొన్నటి వరకు ఎంఐఎం పార్టీ ఇక్కడ నుంచి పోటీ చేస్తుందని అనుకున్న ఆఖరి నిమిషంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతుంది. ఇదే ఇప్పుడు పెద్ద చర్చ. ఎందుకంటే ముస్లిం మైనారిటీకి సంబంధించినటువంటి ఓట్లు పెద్ద ఎత్తున ఉన్నాయి. ఖచ్చితంగా ఇక్కడ ఎంఐఎం ఏదైతే కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపిందో దానివల్ల ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి విజయ అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే గత ఎన్నికల్లో ఈ నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న వ్యక్తి ఎంఐఎం పార్టీ తరఫున ఇదే నియోజకవర్గం నుంచి బరిలో దిగారు. అలా ఇక్కడ ఎంఐఎంకి సంబంధించినటువంటి మాజీ అభ్యర్థి కావడం, ఎంఐఎం పార్టీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడంతో ఈక్వేషన్స్ మారే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. ఇక ఫైనల్గా మూడు పార్టీలకు ఇది ఒక ప్రతిష్టాత్మకమైన ఎన్నిక. ఇక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీ గెలిస్తే గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ బలం పుంజుకోవడం మొదలుపెట్టినట్టు కనబడుతుంది. అదేవిధంగా Revanth Reddy ఇక్కడ నాయకత్వం అనేది బలంగా ఉంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా మిగిలిపోతుంది. అదేవిధంగా చూస్తే బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ గెలిస్తే మరోసారి నగరంలో పట్టు ఉన్నట్లు చూపించుకోవచ్చు. అంటే పట్టు కోల్పోలేదు, నగరంలో బీఆర్ఎస్కు ఇంకా పట్టు ఉంది అని చెప్పుకునే ప్రయత్నం కూడా చేయొచ్చు. అదేవిధంగా బీజేపీ ఇక్కడ ఓటు శాతాన్ని పెంచుకోగలిగితే రాబోయే ఎన్నికల్లో బీజేపీకి గ్రేటర్ హైదరాబాద్లో మరింత పట్టు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ లోక్పాల్ సర్వే చెప్పినట్లు కాంగ్రెస్ పార్టీకే ఇక్కడ అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక చివరి వారం రోజుల్లో ఏమైనా జరగచ్చు. ఎవరు బలంగా ప్రచారం చేస్తే వాళ్ళకే అవకాశాలు ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ KTR చాలా కష్టపడుతున్నాడు, కానీ కింది స్థాయి వ్యక్తులు ఆయనకు మద్దతుగా ఉండలేకపోతున్నారు. కార్యకర్తల్లో డీలాతనం కనబడుతుందనే మాట కూడా వినబడుతుంది. చూద్దాం, ఈ సర్వేలు చెప్పినట్లు, అంటే ఈ లోక్పాల్ సర్వే చెప్పినట్లు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉందా, లేదా times of ఇండియా మిగతా నేషనల్ మీడియాకు సంబంధించినటువంటి సర్వే సంస్థలు చెప్పినట్లు బీఆర్ఎస్కి అవకాశం ఉందా, మనకు నవంబర్ పదమూడవ తేదీన తెలియబోతుంది.